జగన్మోహన్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళిద్దరూ కలిసినటువంటి కొన్ని ఫోటోలు, వీడియోలని సోషల్ మీడియాలో విపరీతంగా విపరీతంగా షేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు షేర్ చేసుకుంటారు అనేది ఒకసారి మీకు చూపిస్తా, దాని కారణం కూడా చెప్తా నేను. ఒక ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ముఖ్యమంత్రి, ఒక ఆయన మొదటి నుంచి మంత్రి అయినప్పటికీ వీళ్ళిద్దరూ కలిస్తే అది ఏ కార్యక్రమము, ఎందుకు కలిసిండ్రు, కలవడం వల్ల ఏమున్నది, అసలు ఏం మెసేజ్ ఉన్నది, ఇట్లాంటివన్నీ కూడా అనుకుంటే చాలామంది రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అదేందో ఖచ్చితంగా మీకు చూపెట్టాలి, ఎందుకంటే సోషల్ మీడియాలో ఇంతగానో వైరల్ అవుతున్నాయంటే ఎందుకు అవుతున్నాయి, కారణం ఏంది, అసలు వాళ్ళిద్దరు కలిసి ఏ కార్యక్రమంకి అటెండ్ అయ్యారు, అటెండ్ అవడంతో పాటు ఒకసారి ఎన్ని కామెంట్లు అంటే బీభత్సమైనటువంటి కామెంట్స్ వస్తున్నాయి. దానికి కారణం కూడా నేను చెప్తా. ఇగో వీళ్ళిద్దరిని అన్నదమ్ములుగా పోలుస్తూ, పైగా వేరు వేరు తల్లులకు పుట్టినటువంటి సొంత అన్నదమ్ముల్లాగా అని చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అట్లే కేటీఆర్. ఏంటిదో ఒకసారి ఈ వార్త చూడండి. ఇగో ముఖ్యమంత్రి, మంత్రి గతంలో, ఇప్పుడు ఇద్దరు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు. కాకపోతే దీని ముచ్చట ఏంటిదంటే వీళ్ళిద్దరు కలిసింది ఒక ప్రైవేట్ కార్యక్రమంలో, ఒక ప్రైవేట్ ఫంక్షన్లా హాజరైనరు. కానీ ఎందుకోసానికి, అది బెంగళూరులో, ఇక్కడ కూడా కాదు, ఎందుకోసానికి ఈ ఫోటోలు బాగా వైరల్ అవుతా ఉన్నాయి, ఎందుకోసానికి మాట్లాడుతూ ఉన్నారు, ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రకరకాలుగా రకరకాలుగా ఇగో చూడండి, ఇగో విపరీతంగా ఈ ఫోటోలు ఎందుకు వైరల్ అవుతున్నాయి, కారణం ఏంటిది అంటే వీళ్ళు ఏం చెప్తారంటే శత్రువుకి శత్రువు మిత్రుడు. అసలు ముచ్చట శత్రువుకి శత్రువు మిత్రుడు. ఎవరి మిత్రుడు? రేవంత్ రెడ్డికి ఈయన శత్రువు కేటీఆర్. అక్కడ శత్రువు అంటే రాజకీయ శత్రువు నేను చెప్పేది. అక్కడ చంద్రబాబు ఆయనకి శత్రువు. సో ఇలాంటి పరిస్థితులల్లా నీ శత్రువు నా శత్రువు ఒకడే, వాళ్ళిద్దరూ ఒకటి. సో మనిద్దరం కష్టపడాలి, మనిద్దరం నెక్స్ట్ టైం పవర్లోకి రావాలని వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నట్టుగా ఓ విపరీతమైనటువంటి కామెంట్లు, విపరీతమైనటువంటి ట్రోల్గా మామూలుగా వైరల్ అవుతున్నాయి ఈ ఫోటోలు. ఈ ఫోటోలు ఎందుకంటే ఇంకా ఈ ఈ విద్యార్థిని గురించి ఇట్లా అవార్డులు తీసుకుంటే వాళ్ళ గురించి ఏం మాట్లాడుతున్నారు అంటే కాబోయే ముఖ్యమంత్రి, కాబోయే ఇద్దరు కాబోయే తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులతో అవార్డు తీసుకుంటున్నటువంటి విద్యార్థి అనుకుంటా ఇంకా రకరకాలుగా పెట్టుకుంటారు. సరే, వాళ్ళ మీద అభిమానం ఉన్నోళ్ళు పెట్టుకుంటే పెట్టుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా చిత్రమైన క్యారెక్టర్. చిత్రమైన క్యారెక్టర్ అంటే మళ్ళా ఇద్దరికి ఒక కామన్ ఇంకొక సిమ్ అంటే ఇంకొకటి ఉంది, వాళ్ళిద్దరికి ఒక కామన్ ఇష్యూ ఒకటి ఉంది. ఏం ఇష్యూ అంటే ఈయనకు చెల్లెతోనే టెన్షన్ ఉంది, ఈయనకు చెల్లెతోనే టెన్షన్ ఉంది. ఈయన చెల్ల ఈయనతో కొట్లాడుతుంది, ఈయన చెల్లె ఈయనతో కొట్లాడుతూ ఉంది. అది ఆస్తుల కోసానిక పదవుల కోసానిక మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. సో మొత్తానికైతే ఇద్దరు ఒకే రకమైనటువంటి ఇష్యూస్తోని బాధపడుతున్నారు. ఒకటి అదే టీడీపీ బ్యాచ్ తోని ఈయన పోరాటం చేస్తుండు, అదే టీడీపీ బ్యాచ్తో ఆయన పోరాటం చేస్తుండు. అదే ఇంట్లో చెల్లెతోని పంచాయతీ ఉంది, ఇక్కడ అదే చెల్లె ఇంట్లో ఇంట్లో పంచాయతీ ఈయనకు కూడా ఉంది. సో ఇద్దరికి ఉన్నటువంటి ఈ పంచాయతీ ఏదైతే ఉందో, సో ఇద్దరు భవిష్యత్తులో ఎట్టి పరిస్థితులలో ముఖ్యమంత్రి అయితే ఇక అన్నిటికీ చెక్ అని అనుకుంటా ఉన్నారు. ఇద్దరు కూడా ముఖ్యమంత్రి అవడమే అలా టార్గెట్ ఇద్దరిది కూడా, నో డౌట్ అది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే ఒకే ఒక్క మాట చెప్తున్నాను. తండ్రి చనిపోయిన తర్వాత తను చేస్తా అన్నటువంటి పాదయాత్ర, యాక్చువల్గా ఇది పక్క రాష్ట్రం ముచ్చట మనకెందుకన్నా అంటే నేను అది కూడా చెప్తా కారణం. పక్క రాష్ట్రం ముచ్చటైనా మన రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్సీపీ ఉంటుండే ఉంటుండే తర్వాత ఆయన పార్టీ బంద్ చేసుకొని నాకు ఆంధ్రనే కావాలని ఆంధ్రకి వెళ్ళిపోయాడు, అందుకే ముఖ్యమంత్రి కూడా అయిపోయాడు. అయితే రెండు కళ్ళ సిద్ధాంతం అన్నాడు, అటు ఇటు అయిపోయాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే ఆనాడు తండ్రి చనిపోయిన తర్వాత, రాజశేఖర్ రెడ్డి ఆకస్మిక మరణం తర్వాత ఆయన ఒక ప్రామిస్ చేసిండు, అందరి దగ్గరకు వచ్చి నేను అందరినీ కూడా కలుస్తా అంటే ఎవరి గుండెలైతే ఆగిపోయినాయో, ఎవరి కుటుంబాలు అయితే రోడ్డు మీద పడ్డాయో వాళ్ళందరినీ కూడా వచ్చి నేను ఓదార్పు యాత్ర చేస్తా అంటే ఆనాడు కాంగ్రెస్ ఒప్పుకోకపోతే ఆయన కాంగ్రెస్తో విభేదించి మరి నాకు అవసరం లేదని బయటకు వచ్చి ఇలా జగన్మోహన్ రెడ్డికి ఈయనకున్నటువంటి ఒకే ఒక్క పోలిక ఏంటిదంటే ఇద్దరికి బీజేపీతోని కొట్లాటే. కావాలంటే మీరు చూసుకోండి, అంటే కొన్నిసార్లు అరే రాష్ట్రపతి ఎన్నికకు మరి అట్లాంటప్పుడు ఎందుకు సపోర్ట్ చేసిండు, ఎందుకు మద్దతు ఇచ్చిండు, లేకపోతే రకరకాల బిల్లులకు ఎందుకు మద్దతు ఇచ్చిండ్రు, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. కానీ కొన్ని తాత్కాలికంగా మద్దతు ఉంటాయి, కొన్ని పర్మనెంట్ మద్దతు ఉంటుంది. అయితే దీంట్లో ఎందుకంటే చంద్రబాబు నాయుడు అయితే మనకు అట్లు ఇచ్చిండు ఇట్లు ఇచ్చిండు రెండు చూసినాం కదా. మరి ఇక్కడ ఒక పక్క బీజేపీతోని ఫైట్, ఇంకో పక్క కాంగ్రెస్తోని ఫైట్, ఎవరితో లేకుండా ఇండివిజువల్గా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటు కుటుంబంతో కూడా ఫైటే, కుటుంబంలో కూడా సక్కలేదు ఆయనకి. సేమ్ కేటీఆర్ కూడా అదే సమస్య, ఇటు బీజేపీతోని ఫైటే, ఇటు కాంగ్రెస్తోని ఫైటే, ఆయన ఉన్నది ఇండివిజువల్గా సింగిల్గా. సో వీళ్ళిద్దరూ ప్రాంతీయ పార్టీలతో సింగిల్గా సింహాల్లాగా ఇలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కొట్లాడుతూ ఉన్నారు. ఇద్దరికి ఒకే రకమైనటువంటి పోలిక ఉంది అని చెప్పి ఇవాళ ఇద్దరు కూడా కాబోయే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈ ఫోటోలు చూపిస్తున్నా. ఈయనకు కూడా సేమ్ సమస్య, చెల్లెని జైల్లో పెట్టిన బీజేపీ, కాంగ్రెస్తో అసలుకే పడదు వీళ్ళకి, సో వ్యతిరేకం. సో అట్లనే ఈయన కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో రాజకీయంగా ముందుకెళ్ళాలనుకుంటున్నా ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళందరికీ వ్యతిరేకంగా, జనసేన, బీజేపీ, టీడీపీ అందరికీ వ్యతిరేకంగా ఆయన కూడా పోరాటం చేస్తుండు. ఈయనదైతే ఒంటరి పోరు నిజంగా. ఈయనకన్నా ఇంకా బాపు ఉన్నాడు ఇక్కడ, అలా బాపు ఉన్నాడు కాబట్టి ఇంకా నడుస్తూ ఉంది కథ, ఎంతో కొంత సపోర్ట్ ఉంది. ఈయన నిజంగా హీరోనే చెప్పుకోవచ్చు ఈ ఒక్క విషయంలో మాత్రం. ఎంతమంది వ్యతిరేకించినా, ఎన్ని పార్టీలు ఆయనని ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా ఆయనని తొక్కాలని చూసినా, పదహారు నెలలు జైల్లో పెట్టినా బయటకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యిండు తప్ప వట్టి ఊరుకోలే. ఇక ఆయన మేనరిజంని, దాన్ని చేతులు బిసుకోవడం, దాన్ని దీన్ని కామెడీ చేస్తారు, అది వేరే విషయం. కానీ బట్ పట్టుదల ఉన్నటువంటి వ్యక్తే, ఇడిచిపెట్టాడు. మళ్ళా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి పక్కా అవుతాడు, రాసి పెట్టుకోరు కానీ అనుమానం ఉంటే భవిష్యత్తులో చూసుకోరు ఒకసారి.